ఎందుకని? కారణం ఏంటంటే వారు వెళ్ళబోయే కనాను యొక్క విలువేంటో వాళ్ళకి తెలియటం లేదు. వాళ్ళు మాటి మాటికి అంటున్నారు ఐగుప్తులను కీరకాయలు దోసకాయలు వీటి గురించి మాట్లాడుతున్నారు. కానీ కట్టని ఇండ్లు, నాటని ద్రాక్ష తోటలు, దేవుని వాగ్దానాలు, వాటిని జ్ఞాపకం చేసుకునే మెట్టేది. నువ్వు ఎప్పుడైతే వీటిని జ్ఞాపకం చేసుకుంటావో దేవుడు నీ కొరకు ఏమి చేయనై ఉన్నాడో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, హృదయానికి గోచరం కాలేదు. ఎప్పుడైతే వాటిని స్మరణకు తెచ్చుకుంటావో నువ్వు అవిధేయుడు కాలేవు. నీ హృదయం వీటి విషయమై పరితపిస్తూ ఉంటే, వైరాగ్యంతో బాగుగా మండుతూ ఉంటే నువ్వు కీరకాయలు దోసకాయలు నీ గుర్తుకురావు. దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసినవి వాటి విషయమై పరితపిస్తావు, వాటిని అనుభవించాలని చూస్తావు, వాటిలో జీవిస్తావు. అందుకే మోషేతో ఉన్న ఇశ్రాయేలీలు వాటి యొక్క విలువ తెలియని వారు లోబడలేకపోయారు, అరణ్యంలో రాలిపోయారు. దేవుని వాగ్దానాలు ఉన్న వాటిని అనుభవించలేకపోయారు వాళ్ళు. ఓ సోదరుడా సోదరి, దేవుని నీ కొరకు దాచి ఉంచిన అమరత్వం చాలా గొప్పది. దేవునికి నీ ఎడలున్న సంకల్పం చాలా గొప్పది. దేవునికి నీ ఎడలున్న ఉద్దేశం చాలా గొప్పది. నువ్వు దాన్ని పాడు చేసుకోవద్దు. దేవుని ఉద్దేశం నెరవేర్చడం కొరకు షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలోకి వెళ్ళడానికైనా వాళ్ళు సిద్ధపడిపోయారు. దేవుని ఉద్దేశం నెరవేర్చాలి. దేవుని ఉద్దేశం నువ్వు ఎరిగితే చచ్చిపోవడానికి కూడా సిద్ధపడిపోతావు నువ్వు. అది చాలా గొప్పది, అది ఉన్నతమైంది. ప్రేడా, ఓ చెల్లి, ఓ తమ్ముడా, దేవుని వాక్యం వినడానికి ఆసక్తి వచ్చిన దేవుని ప్రజలారా, నీవు ఎటువంటి విధేయత నేర్చుకోవాలని ఆశపడుతున్నావు? ఎదురు మాట్లాడని విధేయత. ఈ మధ్యకాలంలో దేవుడు నాకు ఒక మాట చెప్పాడు, నీవు నాకు విధేయత చూపటమే నీ జీవిత లక్ష్యమై ఉండాలని చెప్పాడు ఆయన. నేను అడిగాను, విధేయత అంటే ఎలా ఉంటుంది ప్రభువా అని అడిగాను నేను ఆయన. అప్పుడు ఆయన చెప్పాడు, విధేయతకి ఆలోచన ఉన్నదిరా నాయన అని చెప్పాడు. నువ్వు విధేయత కలిగిన వాడు అయితే నువ్వు ఆలోచించవు, ఇక అంతే. నువ్వు ఆలోచించలేవండి. ఒక చిన్న విషయం మీకు చెప్తా. దావీదుకి దేవుని మందిరం కట్టాలని ఆశ ఉంది. దేవదారు మ్రానులతో కట్టబడిన నగరంలో నేను నివాసం చేస్తున్నాను, ఆయన మందసం డేరాలో ఉంటుంది, అందుకని దేవుని కొరకు మందిరం కడతాను అని ఆలోచన వచ్చి నాతాను పిలిపించి చెప్పాడు. నాతాను అన్నాడు, నీకు తోచిందంతా చేయమని చెప్పాడు. అంటే కట్టమనే అర్థం. ప్రార్థన చేస్తున్నాడు నాతాను వెళ్ళి, దేవుడు చెప్పాడు, అతను కట్టకూడదు నా మందిరం, అతను కుమారుడు ద్వారా నేను కట్టించుకుంటాను అన్నాడు. నాతాను వచ్చి, అబ్బాయి నువ్వు కట్టకూడదంటే దేవుడు నీ కుమారుడు ద్వారా కట్టించుకుంటానంటే దావీదు సరే అన్నాడు. నువ్వైతే ఏం చేసేవాడివి? అయ్యా నిన్న కట్టమన్నావు, ఈరోజేం వద్దన్నావు, నీ సంగతి తేలుస్తాను అనేవాడివా నువ్వు? నిన్న ఒక మాట ఈరోజు ఒక మాట చెప్తున్నావు అనేవాడివి కదా నువ్వు. దావీదు మారు మాట మాట్లాడలేదండి. 40 దేశాలకు చక్రవర్తి, నేను ఎందుకు కట్టమన్నావు, ఈరోజు ఎందుకు వద్దన్నావు, నీ ఇష్టమేనా?
ఏంటండి ఇది? కొన్ని వేల కీర్తనలు రాశాడు కదా దావీదు. 40 దేశాలకు చక్రవర్తి. దైవజనుని ప్రశ్నించలేదండి తన జీవితంలో, ఎందుకు కట్టమన్నావు, ఎందుకు వద్దంటున్నావు అని. అదే విధేయత అంటే. నీ జీవితంలో దేవుని సందేశం నీ దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని బిడ్డల మాట నీ దగ్గరకు వచ్చినప్పుడు ఎందుకు చేయాలి అనే ప్రశ్న నీలో మొదలవుతుందా? ఒక్కటి గుర్తుపెట్టుకో, అది నీ పతనానికి పునాది రాయి. ఆ డౌట్ అనేది అక్కడే నీ పతనం ప్రారంభమైపోతుంది. గొప్ప కార్యాలు ఇంక నువ్వు ఎలాగ చేయగలుగుతావు? ఓ దేవుని బిడ్డ, దావీదు అంత గొప్ప చక్రవర్తి అయ్యుండి ఎలాగ అప్పగించుకున్నాడు దేవునికి, దేవుని సేవకులకి. నీకు ఆ మెట్టుందా? ప్రభునందు ప్రియులరా, ప్రభు సన్నిధిలో పరీక్ష చేసుకున్నాం. ఎందుకు ఇశ్రాయేలీలు విధేయత చూపలేదో చూస్తున్నాం. గిద్యోనుతో ఇశ్రాయేలు ఎలా విధేయత చూపారో మనం చూస్తున్నాం. విధేయత చూపిన వాళ్ళు ఎటువంటి ఆశీర్వాదం అనుభవిస్తున్నారో మనం చూస్తున్నాం. బిడ్లారా, మీరు అనుకోవచ్చు యేసు ప్రభు విధేయత చూపి ఆయన ఏం దీవెన పొందాడు? బైబిల్లో రాయబడింది ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం, ఆయన శిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడు. గమనించావా నీవు? దేవుని స్వరూపం కలిగిన వాడు, దేవునితో సమానంగా ఉండి విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. ఆయన మనుషుని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. బైబిల్ చెప్తుంది శిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడు. ఆయన విధేయత ఇది కొంచెం విధేయత కాదు, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడంటే ఆయన. శిలువ మరణం అంటే అది చిన్నమైన విషయమా? అది మోసగాండ్లు, దొంగలు వాళ్ళ కదా సిలువ వేయబడుతుంది. యేసు ప్రభు వదకు సిద్ధమైన గొర్రెపిల్ల ఎలాగుంటుందో అలాగ మౌనం ఉన్నాడు, బదులు చెప్పలేదు ఆయన. నీ కొరకు రిక్తుడు అయిపోయాడు, నీ కొరకు విధేయత చూపాడు. ఆయన శిలువ మరణం పొందినంతగా విధేయత చూపకపోతే ఇదిగో ఈరోజు నీ చేతిలో బైబిల్ ఉండేది కాదు, నాకు ఈ రక్షణ ఉండేది కాదు, నాకు ఈ తెల్ల వస్త్రాలు లేవు. యేసు ప్రభు కనుక విధేయత చూపకపోయి ఉంటే సర్వమానవాళి నాశనం అయిపోయి ఉండేది. యేసు ప్రభు యొక్క విధేయతే నీకు రక్షణ తెచ్చిందనేటువంటి విషయం నువ్వు మర్చిపోవద్దు. దేవుని బిడ్డలారా, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడు ఆయన. బైబిల్లో రాయబడింది, అన్ని నామముల కంటే ఆయన నామం పైన నామం అంట. ఏంటండి ఆయన? అన్ని నామముల కంటే పైన నామం. విధేయతలో సర్వమానవాళి రక్షించబడిందనే విషయం నీకు తెలుసా? విధేయతలో ఆయన అందరికంటే హెచ్చుగా ఆయన హెచ్చించాడు తండ్రి. బైబిల్లో తేటగా రాయబడింది 11వ వచనం, ఫిలిప్పీ పత్రిక 2:11, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయన్ను అధికముగా హెచ్చించి, అధికంగా హెచ్చించాడంట.
బాప్తిస్మిచ్చి యోహాను యొక్క సేవా రహస్యం ఏంటండి? ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి, అంతే. That's all. ఎక్కడ చెప్పాడు ఆయన ప్రసంగాలు? అరణ్యంలోనా? ఏం తిన్నాడు? మిడతలా? అడిగితేనే అదండి ఆహారం ఆయనకి. ప్రియులారా, విధేయుడికి ఏ ఆహారం తిన్నా ఏం కాదండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి లోబడేవానికి ఎదుట శత్రువులు తలదించుతారండి ఆయన నామంలో. బహు గొప్ప ధైర్యంతో కూడిన ప్రసంగాలు యోహాను చేయలేదా? ప్రజలు షేక్ అయిపోలేదండి. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి నిన్ను ఎవడు తప్పిస్తాడని కేకలేదండి యోహాను. దేవునికి లోబడిన వాడు ప్రజల్ని ఎలా గడగడలాడించేశాడు ఆయన నామంలో.